సో ఇప్పుడే అందుతున్నటువంటి తాజా వార్త, బ్రేకింగ్ న్యూస్. కల్వకుంట్ల కవిత వాళ్ళ బావ హరీష్ రావు మీద సంచలన వ్యాఖ్యలు చేసింది. సో అంతా సోషల్ మీడియా అంతా హల్చల్ అయిపోతుంది. అంటే చాలా పెద్ద విషయం అయితే బయట పెట్టేసింది. మనం మొదటి నుంచి కూడా మన అనుమానమే నిజమైంది. కాళేశ్వరం అవినీతిలో హరీష్ రావుదే పెద్ద పాత్ర, ముఖ్య పాత్ర అని చెప్పేసి మనం మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. చాలామంది నెగిటివ్గా కూడా కామెంట్లు చేసారు, కానీ హరీష్ రావుదే పాత్ర ఉంది, ఆయననే అసలైన దొంగ అని చెప్పేసి వాళ్ళ కవితనైతే చెప్పినటువంటి పరిస్థితి. ఒకసారి ఆమె ఏం మాట్లాడిందో విన్న తర్వాత చాలామంది గురించి మాట్లాడింది కవితక్క. కల్వకుంట్ల కవితక్క ఏం చెప్పిందంటే, మా బావ హరీష్ రావు దీంట్లో మేజర్ పాత్ర లేదా, ఆయన ఎందుకు మాట్లాడతలేడు అని చెప్పేసి హరీష్ రావు మెగా కృష్ణారెడ్డి, భోగా కృష్ణారెడ్డి అనేది అట్లాగే జోగినిపల్లి సందేశ్ గురించి కూడా మాట్లాడింది. ఒకసారి ఆ విషయాలు చూద్దాం.
వల్ల అంటింది అలా అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా. కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నాను. ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో?
సో ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావుది దీంట్లో మేజర్ పాత్ర లేదా అని చెప్పేసి డైరెక్ట్గా హరీష్ రావు పేరు డైరెక్ట్గా పలికినటువంటి పరిస్థితి. ఇంకా
అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు.
రైట్, సూపర్ సూపర్. ఇగో ఇది అసలైన బ్లాక్ బస్టర్ నిజం అంటే ఇది. ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టులో హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావుదే మేజర్ పాత్ర. ఆయన అంతులేని అవినీతి చేసిండు కాబట్టి ఆయన సెకండ్ టైం మంత్రి పదవి నుంచి ఊడవీకిండు కేసీఆర్. అందుకే కదా ఆయన మంత్రి పదవి చేయకుండా సెకండ్ టైం వేరే ఏదో మినిస్ట్రీ ఇచ్చిరని చెప్పేసి అయితే కవిత డైరెక్ట్గా హరీష్ రావును టార్గెట్ చేస్తూ మాట్లాడింది. ఇలా మీరు ఒక విషయం గమనించారో లేదో, అసెంబ్లీలో కూడా హరీష్ రావు మీద మొత్తం భారం పెట్టేశారు. మొన్న అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా ప్రతి అసెంబ్లీలో కానీ నిన్న జరిగినట్టు నిన్న ఇవాళ జరుగుతున్నటువంటి ఈ కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన నివేదిక మీద జరుగుతున్నటువంటి ఆ చర్చలో కూడా మొత్తం హరీష్ రావు మీద పడేసారు. ఎందుకంటే నువ్వు చేసిన పాపం నువ్వే సావు, నువ్వే భరించు, మా కేంద్రాబాయి తలకాయ నొప్పి అన్నట్టుగా అటు కేటీఆర్ అండ్ కో మిగతా వాళ్ళందైతే సైలెంట్ కూర్చుండి మొత్తం హరీష్ రావు మీ భుజాల మీదనే వేసేసారు. ఎందుకంటే ఎవరు చేసిన పాపం వాళ్ళే మోయాలన్నట్టుగా. సో మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టులు అంతులేని అంతులేని అవినీతి చేసిండు హరీష్ రావు, అందుకే ఆయనను దూరం పెట్టిరు అని చెప్పేసి అయితే కవిత చెప్తున్నటువంటి పరిస్థితి.
ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం.
మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటింది ఇద్దరు ముగ్గురు వల్లనే అంటుంది. ఆ ఇద్దరు ముగ్గురు ఎవరో ఆ మొత్తం ఎపిసోడ్లో ఇద్దరు ముగ్గురు వల్లనే కేసీఆర్కి మరకలు అంటింది అంటుంది. ఆ ఇద్దరు ముగ్గురు ఎవరో చెప్తా ఇనురిగా లిస్ట్ నోట్ చేసుకోరు బిడ్డ.
మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, హరీష్ రావు గారు ఒకలైతే,
మాజీ రాజ్యసభ సభ్యుడు మీకు అందరూ తెలుసు కదా, మాజీ రాజ్యసభ్యుడు ఇప్పుడు రాష్ట్ర అవసరం ఎంత బ్రేకింగ్ న్యూస్ కాబట్టి మాజీ రాజ్యసభ సభ్యులు ఎవరు? ఆల్రెడీ కవిత చెప్పిన దయ్యాలు, కవిత చెప్పినటువంటి దయ్యాల ముచ్చట కూడా ఊడిసిపోయింది. ఇక కుల్లా ముచ్చట. మా నాయన చుట్టూ రెండు మూడు దయ్యాలు ఉన్నాయన్న కదా, ఆ దయ్యాలలో మూడు దయ్యాలు అయితే ఆల్రెడీ రెండు దయ్యాలు మేజర్ దయ్యాలు అయితే దొరికిపోయినట్టే. ఒకటి హరీష్ రావు డైరెక్ట్ పేరు చెప్పేసింది, ఇంకొక ఆయన మాజీ రాజ్యసభ సభ్యుడని జోగినపల్లి, ఇక మీకు తెలుసు కదా మన మల్లన్న చెప్పినట్టు హ్యాపీరావు, హ్యాపీరావు ఒక ఆయన అయితే, ఇంకొకటేమో మేఘా కృష్ణారెడ్డి. ఇక వాళ్ళ వాళ్ళ అన్న గురించి అయితే డైరెక్ట్ బాహాటంగానే చాలాసార్లు లొల్లి చేసింది. సో ఇక్కడ హరీష్ రావు మాజీ రాజ్యసభ సభ్యుడు జోగినపల్లి సంతోష్ రావు అయితే మేజర్ దయ్యాలు అన్నట్టుగా ఒక రకంగా ఆమె చెప్పేసినట్టే సర్టిఫై చేసేసింది దయ్యాలు ఇవని. ఇంకా కొంచెం విందాం.
మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకో మెగానో బోగానో ఎవరు.
అవో మెగాను బోగాను, సో మేఘా కృష్ణారెడ్డి గారు అని చెప్పి మెగానో బోగానో అనేసింది.
ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితో కుమ్మక్కై కేసీఆర్
పెద్ద పెద్ద కాంట్రాక్టర్లందరితోటి వీళ్ళేనట. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు ఎవరు కాదు, ఇప్పుడు ఇమ ఇప్పటిదాకా చెప్పిన ముఖాలే ఆ పేర్లే, హరీష్ రావు, సంతోష్ రావు, మేఘా కృష్ణారెడ్డి, వీళ్ళే కాంట్రాక్టర్లు అంటుంది అన్నట్టు.
గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి, కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి, ఆయన నిలబడి కేసీఆర్ గారిని చేయెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేను వేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి?
సో ఆమె బాధపడుతుంది, ఒక ఆడ కూతురుగా, ఒక ఆడబిడ్డగా మా నాయన ఇంత గొప్ప వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి కోసం కొట్టానటువంటి వ్యక్తి, తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి పాటుపడినటువంటి వ్యక్తి, ఆయన ఇవాళ తలదించుకునే పరిస్థితి రావడానికి కారకులు ఎవరు, ఈ దొంగలు కాదా అని చెప్పేసి అయితే కవితక్క అంటుంది. ఎందుకంటే అవినీతి చేసిందే వాళ్ళు, ప్రజల కోసమేమో కేసీఆర్ ఆలోచిస్తే వాళ్ళ కమిషన్ల కోసం వాళ్ళ కాసుల కోసం కక్కుర్తి పడ్డది మాత్రం వీళ్ళే అని చెప్పేసి అయితే అటు హరీష్ రావు దొంగ అని చెప్పి తేల్చి పడేసింది కల్వకుంట్ల కవిత. అయ్యా ఇప్పుడు చెప్పండి రాబాయి, ఏం చేద్దాం, what to do what not to do. మొన్నటిదాకా ఎగిరెగిరి పడుతుంది, ఇప్పుడు ఇవాళ నుంచి కామెంట్లు పెడతారు ఏమన్నా అంటే కవిత అట్లా చేస్తున్నావు ఇట్లా చేసినావు అని ఏమైనా కామెంట్లు పెడితే పెడతారు. కానీ మీరు ఏం పెట్టినా పెట్టకపోయినా ఇదే వాస్తవం, ఇదే జరిగింది. చాలా వరకు కేసీఆర్ తోటి నేను డైరెక్ట్గా ఇంకొక కవిత లాంటి కవిత చెప్పినటువంటి ఇంకొక సేమ్ అట్లాంటి ఇంకొక blockbuster న్యూస్ చెప్తా ఇనూరి. చాలా వరకు ముంపు గ్రామాల ప్రజలు చాలామంది మేము కేసీఆర్ కలవాలని చాలాసార్లు కొట్లాడినాం. మేము ఇప్పటి స్టిల్ కేసీఆర్ని కలవనీయకపోయానే, మాట్లాడనీయకపోయా, మాట్లాడితే మాకేమన్నా నష్టపరిహారాలు కరెక్ట్ వచ్చు కదా అని చెప్పేసి ఇప్పటికి కూడా మాలాంటి వ్యక్తులం. నేను తెల్లారైతే ఇప్పుడు కేసీఆర్ని హరీష్ రావుని తిడుతున్నా, కానీ అబ్బో హరీష్ రావును కేసీఆర్ గారిని కలిస్తే ఇంకేమైనా బాగుంటుండేమో అని చెప్పేసి ఒక ఆ లోపల అదొకటి ఉండిపోయింది. హరీష్ రావు మల్లన్న సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, అన్నపూర్ణమ్మ రిజర్వాయర్ కానీ, కొండపోచమ్మ రిజర్వాయర్ కానీ అన్ని ప్రాజెక్టులకు సంబంధించి ఏ నిర్వాసితులను కూడా కేసీఆర్ని కలవనీయలే. పాపం కేసీఆర్ కలుద్దామనున్నా కూడా ఏం లేదు మా అంతా బాగానే ఉంది, నేను సెటిల్ చేస్తున్నా, లొల్లి చేస్తున్నారు, నేను నేను అందరికీ హామీలు ఇస్తున్నా, నేను సెట్ చేస్తున్నా అని చెప్పేసి ఏం నరికిండు ఆడ తెలియదు. కానీ కేసీఆర్ బాబు దృష్టికి కూడా ఈ సమస్యలు కొనియలే. ఇంత నలిగిపోయినాం, మొత్తం ఆ పోలీసులను పెట్టి తొక్కేసిండు మమ్మల్ని అందరినీ కూడా. చాలా వేదికల మీద నా వీడియోలు కావాలంటే మీరు ఫేస్బుక్లో కూడా రమేష్ బుజ్జి అని కొడితే, ramesh potharaju అని కొడితే వస్తుంది. నేను చాలా వేదికల మీద కూడా అన్నా, అధికారులను కూడా అడిగిన పబ్లిక్ హియరింగ్, మీరు ఏం చేయకూడదు సార్, ఇక మీ మాటలు మేము నమ్మేటట్లేదు, మమ్మల్ని కేసీఆర్ దగ్గర తీసుకపోరి, మేమే అడుక్కుంటాం ఏం కావాలనో మాకు ఇస్తాడు కేసీఆర్, బోలాశంకరుడు మాకు ఏదంటే అది ఇస్తాడని చెప్పేసి మేము అన్నాం. కానీ ఆ బోలాశంకరుడు అని మేము నమ్మినాం, కానీ ఆ కేసీఆర్ని ఆ మభ్యపెట్టి మోసం చేసి ఇటు ప్రజల్ని మోసం చేసి ఆ దుర్మార్గమైనటువంటి పాలన నడిపించింది మాత్రం ఖచ్చితంగా హరీష్ రావే. కవిత విషయంలో ఈ విషయానికి నేను ఖచ్చితంగా ఏకీభవిస్తున్నా. హరీష్ రావు, తెలంగాణ సమాజం నిన్ను ఎప్పుడు మర్చిపోదు, నువ్వు చేసిన ద్రోహాన్ని మర్చిపోదు, ఈ పాపం ఖచ్చితంగా పడుతుంది, మళ్ళో జన్మలు కాదు ఈ జన్మలనే ఖచ్చితంగా. నువ్వు ముఖ్యమంత్రి కావాలని ఏదైతే కలలు కన్నావో ముఖ్యమంత్రి కాదు, ఆఖరి మంత్రి పదవి ఊడిపోయింది, రానున్న రోజులలో ఎమ్మెల్యే పదవి కూడా ఊడిపోతుంది. నేను మొన్న మాట్లాడితే అరే నువ్వెవనిరా బాయ్ కొత్త బిచ్చగాని అని అంటారు. ఎస్, నేను కొత్త బిచ్చగానే, మీరు లక్షాధికారులు అయితే మనిషికో లక్ష పంపిరు, అందరు కోటీశ్వరులు, అంతగాని మోతేవారులు అయితే గంజి బట్టలకు గతి ఉండదు, కానీ కామెంట్లు అయితే పెడతా ఉంటారు. సో ఇక్కడ కవిత అయితే మొత్తానికి హరీష్ రావే మెయిన్ దొంగ అని చెప్పేసి అయితే సర్టిఫై చేసేసింది.
భరించిన అదే హరీష్ రావు గారు, ఇదే సంతోష్ రావు గారు అనేక.
తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలన వార్త అని చెప్పుకోవచ్చు ఇప్పటికైతే. ఆ లేఖతోటి ఒక సంచలనం సృష్టిస్తే తర్వాత కేటీఆర్ను విమర్శిస్తూ సామాజిక తెలంగాణ సాధించలేకపోయామని ఆమె ఒక జెన్యున్గా బీఆర్ఎస్ పరిపాలనలో ఏం జరిగింది, ఎవరెవరికి దూరమైనామని చెప్పేసి అయితే ఆమె చెప్తూ వచ్చింది. ఓపెన్గా మాట్లాడ స్టార్ట్ చేసింది. మా నాయన మీద గింత జరుగుతూ ఉంటే వీళ్ళు ఎవరు మాట్లాడతలేరు, కారకులు మాత్రం వీళ్ళే అని చెప్పేసి అయితే కవిత చెప్పిన సందర్భం చూస్తున్నాం. సో కాళేశ్వరం అవినీతిలో హరీష్ రావుదే మేజర్ పాత్ర అని చెప్పేసి అయితే కవితక్క సర్టిఫై చేసింది. కవితక్క చెప్పిన దయ్యాల లిస్టు కూడా చెప్పేసింది. హరీష్ రావు, సంతోష్ రావు, మెగా కృష్ణారెడ్డిలు ఆ కేసీఆర్ చుట్టూన్న దయ్యాలని చెప్పేసి కూడా చెప్పేసింది.